హాయ్ అండి, ఈరోజు మనం పాలకూర టమాటా కర్రీ చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత పాల కట్ చేసిన పాలకూర వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్న పాలకూర మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మరోసారి కట్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాలకూరలో టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి మరో త్రీ మినిట్స్ టమాటా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లము, టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న పాలకూరలో లాస్ట్ చివరిలో కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని దింపేసుకోవడమే. రెడీ.